Shri గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెల మాస ఫలితాలు చెప్పుకుందాం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెల ఏడవ రాశి Thula rasi. తులా వృషభ రాశులకి తులా వృషభయోర్ భృగు శుక్రుడు అధిపతి. ఈ రాశికి శుక్రుడు బాగాలేడు. రవి కుజులు బాగున్నారు, శని బాగున్నాడు, కేతు ఏకాదశిలో ఉన్నాడు. దాదాపు చెప్పాలంటే ఈ రాశి శని ఆల్రౌండర్. ఇనువుకి సంబంధించినవి బండ్లు, టూ వీలర్స్, ఫోర్ వీలర్స్, దానికి సంబంధించిన చరవైన వాహనాలు అంటే నడిచి వెళ్ళే వాహనాలు ఏవైనా సరే కొనుక్కుంటానికి మీకు మంచి అవకాశం, మీకు బాగుంటుంది. రవి బాగున్నాడు, ఆరోగ్యం బాగుంటుంది. కుజుడు బాగున్నాడు, ఇల్లు కొనుక్కుంటానికి బాగా అవకాశం ఉంది. తర్వాత గురువు బా మరి కేతువు బాగున్నాడు. మీరు ఏదైతే అనుకున్నారో అది ఖచ్చితంగా జరుగుతుంది. కేతువు మంచి జ్ఞానం కలుగజేస్తాడు. ప్రతి రూపాయిని కూడా జాగ్రత్త చేసుకోగలుగుతారు. కానీ నేను చెప్పబోయేది ఒకటే, ఎంత మంచిగా ఉంటుందో దానికి అవతల చెడు పక్కన కనబడుతుంది. మన ఇంటి పక్కనే ఉంటాడు దుర్మార్గుడు. వాడు మనల్ని ఎట్లా బతకనీయకుండా ఇల్లు ఖాళీ చేసి అమ్ముకోకుండా సరే వదిలిపోయేంత పరిస్థితి తెస్తాడు. ఎందుకంటే రాహు బాగాలేడు. మరి ఈ రాహు పూర్తిగా ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉన్నాడు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి శుక్రుడు, రాహువు, గురువు ఈ గ్రహాలు పూర్తిగా బాగాలేవు. కాబట్టి ఏమిటయా అంటే ఈ సంవత్సరం మొత్తం మీద ఆరు పాపగ్రహాల యొక్క పరిపాలన రావటం చేత పాపగ్రహాలకి విపరీతమైన బలం ఉన్నది. కాబట్టి ఒక్క పాపగ్రహం బాగుండకపోయినా మనం చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఎట్లా ఉంటుంది అంటే, కాళ్ళు ఏదో గుచ్చుకుందండి, పిన్నీసు పెట్టి తోడితే రాలా, ఆపరేషన్ చేస్తే రాలా, అదేమైంది, విషం పోసిన గాజు సీసా పగిలింది అనుకుందాం, దాంట్లో సన్నని రవ్వ రవ్వ లోపల ఇరుక్కుంది. ఆపరేషన్ చేస్తే కూడా కనపడదు, కాలు తీసేయాల్సి వస్తుంది. అంత దురాగతమైనటువంటి రోజులు ఇవి. కాబట్టి ఈ రోజుల నుంచి మీరు బయటపడాలి. కాబట్టి ప్రతివాడు కూడా రోజు మనం అన్నం తినటానికి వంట ఎంత అవసరమో మనం సరిగ్గా బతకటానికి జ్యోతిష్యం అంత అవసరం. జాగ్రత్త పడండి. దీనికి ముందుగా అసలు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు కూడా ఏ గ్రహస్థితులు కూడా బాగాలేవు. గ్రహస్థితులు బాగా లేనప్పుడు మనం ఎప్పుడు కూడా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జా జ్యోతిష్యం దేనికనే తెలుసుకోండి ముందు. నీ గ్రహస్థితి బాగుండకపోతే దానికి గ్రహాల యొక్క దోషాలు చెప్పి శాంతి చేయిస్తున్నాం, కానీ మీ బాధలు పోవట్లేదు. కారణం ఏంటి? మనం చేస్తున్నటువంటి పాపాల వల్ల ఇట్లాంటి సమస్యలు వస్తున్నాయి. కాబట్టి గృహస్థు అంటే వివాహం చేసుకొని భార్యాభర్తలుగా ఉన్నవాళ్ళు గృహస్థులు. ఈ గృహస్థులు అనేటువంటి వాళ్ళు ధర్మ పద్ధతిలో ఉండాలి. మరి గృహిణి అంటే భార్య, గృహస్థు అంటే పురుషుడు. వీళ్ళిద్దరూ కూడా బండికి రెండు చక్రాల్లాగా ధర్మపథంలో నడవాలి. వీళ్ళు అధర్మ పథంలో నడుస్తున్నారు. ఇప్పుడు ఏమిటా అంటే, ఒకసారి వివాహం జరిగిన తర్వాత భార్య భర్త ఇద్దరు కూడా జీవితాంతం కూడా ఒకరితో ఒకళ్ళు కలిసి ప్రేమానుభవాలు కలిగి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. దాన్ని తప్పటం జరుగుతోంది. తప్పి కొంత వయసు వచ్చిన తర్వాత మరి పురుషుడు వేరే స్త్రీని మోహించి, ఆడమనిషి వేరే పురుషుడిని మోహించి పిల్లల్ని కానీ పిల్లల్ని వదిలేసి తల్లిదండ్రుల్ని కూడా అన్నం పెట్టక, ఇప్పుడు మొగుడు పెళ్ళాం విడిపోయినారు, చెరుకళ్ళం చేసుకున్నారు, కన్న పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళ దగ్గర వదిలేశారు. పెద్దవాళ్ళు ఎంతకాలం పోషిస్తారు? వాళ్ళు గతించిపోయినారు, పిల్లలు అనాథలైపోయినారు. అనాథలైపోయి వాళ్ళు అర మరి ఆ పిల్లలు మరి అధ ఎక్కడైనా సరే అనాథ శరణాలయాల్లో చేరుతున్నారు. పిల్లల్ని కన్న తర్వాత జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని, పిల్లల్ని కన్న పిల్లల్ని వదిలేసి, మొదట వివాహాన్ని వదిలేసి రెండో వివాహం వివాహం కాదు, అది వివాహం కింద లెక్క కానే కాదు. అటువంటి చేసుకున్నందువల్ల మహాపాపం పెరిగి జనం దురాగతానికి వెళ్ళిపోతున్నారు. విదేశాల్లో ఇటువంటి లక్షణాలు ఉన్నాయి. మన దేశానికి కూడా ఆ గతి పట్టింది. ఇక రాను రాను ముందు ఆడవాళ్ళు అడ్డం తిరిగి కోర్టుకెక్కి విడాకులు ఇవ్వక మళ్ళీ పెళ్లి చేసుకొని ఇవ్వక ఇబ్బందులు పెట్టడం చేత ఇక పెళ్ళి వద్దు, వివాహం మానుకుందాం అని ఇతర దేశాల వ్యవస్థ మన అనాది వ్యవస్థని పోగొట్టుకొని నీచమైన వ్యవస్థకు వస్తున్నాం. కాబట్టి దీన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మాత్రం చెప్పేది మీ మంచి కోసం చెబుతున్నాను. రేపు పొద్దున రెండో వివాహత అయినటువంటి స్త్రీ మిమ్మల్ని చివరి దాకా మీతో ఉండదు, ఎవరు అయిపోగానే దాని ద్వారా చూసుకుంటుంది. పెద్దవాళ్ళు నిర్ణయం చేసిన వివాహం ప్రకారం జరిగినటువంటి వివాహం భార్యాభర్తలు కలిసి ఉంటారు చివరి దాకా.
కాదు, అందం చూసి మోహించి బయట బయటపడిపోతే మీరు ఎందుకు పనికిరాని వాళ్ళు అవుతున్నారు. ఆ పాపం వల్ల జీవితం నరకం అనుభవిస్తున్నారు. కాబట్టి ఇది తెలియచేయటం అవుతుంది. జనవరి నెల మార్గశిర మాసం, పుష్యమాసాలు వచ్చినాయి. ఈ మార్గశిర మాసమేమో విష్ణుమూర్తిని పూజించే రోజులు, పుష్యమాసం పితృదేవతలకి ప్రీతైన రోజులు. ఈ పుష్యమాసం వచ్చేప్పటికల్లా పంటలు పండి అందరికీ ఇళ్ళకి వస్తాయి. భగవంతుడు సంవత్సరం పూట పొడుగుతా మనం ఎంత కష్టపడ్డా రైతు అనేటువంటి వాడు అన్నదాత, అన్నం పెట్టేవాడు వాడే, ఆయనకు అన్నీ వస్తాయి. ఇవాళ మనం అందరం అన్నం తిని శుభ్రంగా సుఖంగా ఉండటానికి అవకాశం. తర్వాత పుష్యమాసం మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులని పూజించాల్సిన మాసం. ఈ ధనుర్మాసం అయిపోయి మకరంలో సూర్యుడు ప్రవేశిస్తాడు. ఈ ధనుర్మాసం తర్వాత ఉత్తరాయణం, మకర సంక్రమణ ప్రయుక్త ఉత్తరాయణ మహాపర్వడి పుణ్యకాలం అంటారు. ఆ పుణ్యకాలంలో పితృదేవతలకి పిండ ప్రదానం, పితృదేవతలకి తర్పణం, వాళ్ళ పేరుతో వస్త్రదానాలు, అన్నదానాలు, గోదానం ఇట్లాంటివన్నీ చేస్తే దేవతలందరిలో కూడా మొట్టమొదట తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు. గురువు మూడోవాడు, తల్లిదండ్రి ఒకటి రెండు మొదటివాళ్ళు, మూడోవాడు గురువు, నాలుగోవాడు దైవం. దేవుడి కంటే మొట్టమొదటి వాళ్ళు తల్లిదండ్రులు. మాకు బాగాలేదు, మేము ఆ పూజలు చేశాం, ఈ పూజలు చేశాం. బ్రాహ్మలు వైశ్యుల్లో మాత్రం ప్రతి సంవత్సరం తల్లిదండ్రులు పోయిన తర్వాత ఆ తిథి రోజు ఆ తద్దినం అనేది పెడుతున్నారు. మిగతా కులాల్లో కొంతమంది చేస్తున్నారు, అందరి చేతుల్లో. వాళ్ళు పోయిన తిథి రోజున ఆబ్జీకం, ప్రత్యాబ్జీకం అంటారు. ఇరవై నాలుగు గంటలు మనకు ఒక్కరోజు ఎట్లాగో మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరం ఒక్కరోజు. మనం ఆ పండుగ రోజున కానీ, వాళ్ళు పోయిన రోజున కానీ, మహారాయ పక్షాలు కానీ వాళ్ళకి పిండ ప్రదానం చేసి నల్ల నువ్వులతో త్రిరోజకాలు కనుక వదిలేటట్లయితే వాళ్ళు మిమ్మల్ని దీవిస్తారు, మీ జీవితాలు బాగుంటాయి. మరి తల్లిదండ్రుల దీవెన చాలా అవసరం. జీవితో వాక్యకరణం ప్రత్యబ్దం భూరి భోజనం గయాయాం పిండదానాచ తిరిభి పుత్రస్య పుత్రతః అని తల్లిదండ్రులు చెప్పినట్లుగా వింటాం. ప్రత్యబ్దం భూరి భోజనం వాళ్ళు పోయిన తర్వాత, కర్మ అయిపోయిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా ఆ తిథి రోజున వాళ్ళని తలుచుకొని పిండ ప్రదానం చేసి చేతనంత వరకు భోజనాలు పెట్టడం.
ప్రత్యబ్దం భూరిభోజనం గయాయాం పిండదానాచ్చ, గయకు వెళ్ళి పిండ ప్రదానం చేయాలి. త్రిభీ పుత్రశ్చ పుత్రతః, జన్మనిచ్చిన తల్లిదండ్రులకు రుణం తీర్చుకోవాలంటే ఇవి చేయాలి. ఇవి చేయకపోవటాన చాలా బాధలు పడుతూ ఉంటారు. వాళ్ళు నరకంలో ఉంటారు. ఆ నరకంలో ఉండి వాళ్ళు బాధలు పడుతూ ఉంటే మనం సుఖంగా ఉండలేము. వాళ్ళు నరకం నుంచి మోక్షాన్ని పొందాలి అంటే మరి గో సంరక్షణ సంఘంలో గరుకురాయి అంటారు, అదన్నా వెయ్యాలి. ప్రతి సంవత్సరం ఆబ్దికం పెట్టాలి. అది తిథి తెలియనప్పుడు కనీసం సంక్రాంతి పండుగ రోజు వాళ్ళ పేరుతో ఏదైనా చేయాలి. అట్లా ఎవరైతే చేస్తారో అన్ని విధాలా బాగుంటారు. ధనుర్మాసంలో ఎవరైనా మరణ మరణిస్తే, మార్గశిర మాసంలో ఎవరైనా మరణిస్తే విష్ణు ద్వారాలు తెరిచి ఉంటాయిట, మోక్షం కలుగుతుందిట. మరి అటువంటి మోక్షం కలిగేటువంటి మార్గశిర మాసం, మనిషికి మార్గాన్ని చూపించేది మార్గశిర మాసం. మరి పన్నెండు నెలల్లో తొమ్మిదో నెల మార్గశిర మాసం. ఈ తొమ్మిది సంఖ్య చాలా విశేషమైంది. మనిషికి నవరంధ్రాలు ఉన్నాయి, నవగ్రహాలు ఉన్నాయి. తొమ్మిది సంఖ్య చాలా విశేషమైంది. ఆ తొమ్మిది సంఖ్య ఎట్లా ఉంటుందంటే తొమ్మిది ఏడు పద్దెనిమిది వచ్చింది, ఎనిమిది ఒకటి తొమ్మిది, తొమ్మిది మూడు ఇరవై ఏడు వచ్చింది, ఇరవై ఏడు రెండు ఏడు తొమ్మిది, ఇట్లా ఈ తొమ్మిది విశేషమైంది. మార్గశిర మాసం పుష్యమాసం. మనం ఎన్ని పాపాలన్నా పోగొట్టుకుంటానికి అవసరమైన అవకాశమైన మాసం. ఈ మాసంలో మీరు చెప్పింది చేయండి, అన్ని విధాలా బాగుంటాం. స్వస్తి.